హాయ్ అండి, హాయ్ హాయ్. జస్ట్ ఇప్పుడే అయిపోయింది చూసారా నా బర్త్డే. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇద్దో ఎండ కాసింది. నేను కేక్ కట్ చేసేటప్పుడు ఒక 15-20 నిమిషాల తర్వాత ఇద్దో ఇట్లా ఫుల్ మేఘాలు అయిపోయాయి చూసారా. వర్షం కూడా పడింది అనమాట. వర్షం పడుతుంటే ఇదో నా కూతురు కొంచెం వీడియో క్లిప్ అయితే తీసి చూసారా, అట్లా నీళ్ళు ఉన్నాయి మొత్తం అన్నీ తీసేసుకొని వచ్చింది. అన్నీ చూపించింది చూడండి ఎట్లా వీడియో తీసింది, ఎట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు వర్షం పడి కొంచెం అట్లా అంత తడిచి. హాయ్ అండి, hi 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 hi. నిన్నైతే నా బర్త్డే అయితే జరిగిందనమాట. నా బర్త్డే జరిగిపోయింది.
ఈ పొద్దున ఏంది బర్త్డే?
వర్షం అయితే రాలేదు అసలుకి. కానీ నేను కేక్ కట్ చేసిన తర్వాత ఈవినింగ్ అయితే వర్షం పడింది. అందుకని చెప్పేసి ఓకే ఓకే అని కొంచెం ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. నిన్న వర్షం పడలే పడలే, ఇద్దో ఒక్క నిమిషం ఆగడం లేదు నా కొడుకు. ఏదో హాయ్ చెప్పు నాన్న.
బయటికి పోతాడా?
ఏ silent, hi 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 hi. ఇదో కేక్ మొత్తం ఇది చూసారా, క్లీన్ చేసేయమన్నమాట. ఇట్లా మొత్తం క్లీన్ చేసేసి ఏదన్నా నా కూతురు ప్రాజెక్ట్ వర్క్ అలా ఇస్తుంటారు కదా, అప్పుడైతే మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పి. ఈ రోజు అయితే నా కూతురు కూడా స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చింది. యాక్చువల్లీ ఈరోజు సాటర్డే కదా, అందుకని లేదు లేనా ఫస్ట్ డే పంపించేసాను. ఉన్నిరాని ఇంటి దగ్గర ఏం చేస్తుంది అని ఎందుకు పట్టినా ఒక్క నిమిషం కూడా ఉండడం లేదు, అరుస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి ఈరోజు ఇక దొండకాయ ఫ్రై అయితే చేద్దామని ఫిక్స్ అయ్యి తీసుకున్నాను వీడిని. ఏంటి అస్తమానం కిందకు వదిలేశారని చూస్తున్నాడు, అందుకే పో నాన్న దగ్గర, నాన్నకి నాన్నకి పో నాన్నకి.
ఉండు ఉండు, చూపిస్తా.
అందుకని చెప్పేసి ఇప్పుడైతే దొండకాయ ఫ్రై చేద్దామని. ఫ్రై కాదు అది, యాక్చువల్లీ కూర కాదు. దొండకాయలో మనం ఎన్ని రకాలు చేయొచ్చు అని నిజంగా అన్ని రకాలు చేయొచ్చు. కానీ నేనైతే జస్ట్ చిన్నగా రోల్స్ రోల్స్లా కట్ చేసి కొంచెం కూర కూడా చేసుకోవచ్చు.
పప్పా
నేను నిజంగా అది జెప్టోలో ఆర్డర్ పెట్టేసి అప్పుడే ఒక 3 వీక్స్ అయిపోయింది, 3 వారాలు అయిపోయింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అది ఎందుకంటే ఇక మా వారు ఈరోజు దొండకాయ ఫ్రై చేసి మని చెప్పారు కాబట్టి ఇక దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూద్దాం. నిజంగా చాలా చాలా బాగుంటుంది. దొండకాయ ఎవరు తినని వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఇదే ఒక గుడ్ అనుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. యాక్చువల్లీ మనం ఆయిల్లో దేవేయడం వల్ల అది కొంచెం చాలా బాగుంటుంది అనమాట. అందులో మనం ఏ మసాలా నార్మల్గా అయితే ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా అట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక నేనైతే అట్లా గరం మసాలా అట్లయితే యాడ్ చేయడం లేదు. జస్ట్ శనక్కాయ పప్పులు ఉంటాయి కదా, అవి పొడి కొట్టేసి తెల్లవాయలు వేసేసి అది కూడా వేయచ్చు. ఇంకొకటి వచ్చేసి ఇది కొబ్బరిది ఉంటుంది కదా, కొబ్బరి తురుము అట్లనే దాంట్లోకి తెల్లవాయలు వేసి మిక్సీ పట్టేసి ఇది కొబ్బరి తురుము పౌడర్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక నేనైతే జస్ట్ ఇట్లా పల్లీలు వేసేసి ఈ దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. దొండకాయ వేపుడు అన్న అనొచ్చు, ఫ్రై అయినా అనొచ్చు. ఇక మా వారైతే నేను వీడియో తీసుకుంటుండే అటు ఇటు తిరుగుతున్నారు అన్నమాట.
బర్త్డే అయితే చాలా బాగా జరుపుకున్నాం నిన్న అయితే. కేక్ అయితే నిజంగా చాలా బాగుంది. ఈ రోజు కూడా తిన్నామన్నమాట. నా కొడుకు ఇక అసలు ఆగడం లేదు, ఈ మమ్మీ ఈ మమ్మీ నాకు కూడా ఇవ్వు ఇవ్వు అన్నట్లు ఇది చేస్తుంటాడు. ఈరోజు చూసారా కొంచెం ఎండగా ఉంది అసలు. అంతే, ఇప్పుడు ఎండ పడుతుంది, ఇంకొక పావు గంట వదిలిన తర్వాత ఫుల్ మేఘాలు అయిపోయి వర్షం పడుతుంది. మళ్ళీ ఇది ఏంటి వానను మళ్ళీ నాకైతే అసలు అర్థం కాదు. ఫుల్ ఎండ కొడుతుంది, ఇప్పుడే బాగా వర్షం పడి ఉంటుంది, ఫుల్ ఎండ కొడుతుంది, విత్ ఇన్ సెకండ్లోనే ఫుల్ వర్షం పడుతుంది అనమాట. ఇప్పుడు చూసారా ఎంత ఎండ కాస్తుందో, ఇంకా కొద్దిసేపు ఆగిన తర్వాత వర్షం పడుతుంది. అట్లుంటుంది బెంగళూరులో, ఎప్పుడు ఎండ వస్తుందో ఎప్పుడు వర్షం పడుతుందో కూడా తెలియకోకుండా అవుతుంటుంది. సో ఈరోజు అయితే మా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. ఏమి మంచిగా అయితే జరుపుకున్నాం నిన్ననే నా బర్త్డేలో. అంతా మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఉన్నాం కాబట్టి జస్ట్ మంచిగా నిన్నటిదే కేక్ ఉంది కదా, ఈ రోజు కూడా కట్ చేసుకొని తిన్నాం అనమాట. మొత్తం అందరము అంతా హ్యాపీగా 2 డేస్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇక ఈరోజు మార్నింగ్ ఎగ్ కర్రీ కూడా చేశాను. అట్లనే దొండకాయ మార్నింగ్ ఎగ్ కర్రీ చేసా, ఇప్పుడైతే దొండకాయ ఫ్రై అయితే చేయాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నా ఎలా చేస్తానో ఇక మీరు కూడా చూద్దరంట. రండి నాతో పాటు. సైలెంట్గా ఉండు. ఇప్పుడైతే ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దొండకాయ ఫ్రైని ఎలా చేస్తానో చూద్దాం, రండి రండి నాతో పాటు మీరు కూడా చూసేద్దాం చూసేద్దాం. ఇప్పుడైతే నేను దొండకాయలు ఫ్రై అయితే చేస్తున్నాను చూడండి. నార్మల్గా మా వారు దొండకాయ ఫ్రై చేసి మా అని అడిగారు, అందుకని చెప్పేసి ఇదో ఇట్లయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మీకు కూడా చూపించాలి ఈ మంచి టేస్ట్ని అని అనుకున్నాను. ఒక్కదానిలో 4 ఉప్పులు చేశాను. బాగుంటుందండి, ఇట్లా కూడా ట్రై చేయొచ్చు మీరు. ఇట్లయితే 4 4 పీసెస్గా కట్ చేస్తున్నాను. వాష్ చేసి పెట్టుకున్నా. కొన్ని కొన్ని మాగినాయి కానీ కొన్ని కొన్ని మాగలేదన్నమాట. ఇదైతే కొంచెం అప్పుడే పంట చేసుకునింది, అది పంట అయింది. ఒక్కొక్కటి బాగున్నాయి. ఎన్ని రోజులు అయిందండి అసలు దొండకాయలు తెచ్చి. ఇంకా దొండకాయలు చేయడానికి టైం కుదరలేదన్నమాట. ఈ రోజైతే చేసేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. అది మా వారు అడిగిండ్రు దొండకాయ ఫ్రై చేసి మా అని, అందుకని ఇట్లా ఎందుకు చేస్తున్నానంటే నాకు తెలియకోకుండా ఏం చేయట్లేదు. మా అక్క వాళ్ళ పెళ్ళిలో ఒక ఉంటుంది కదా కళ్యాణ మండపంలో వాళ్ళు ఇలా చేశారనమాట. చాలా బాగా టేస్ట్ ఉండింది, అందుకని చెప్పేసి నేను ఇలా అయితే చేస్తాను. అనిత అలా చేయకూడదు దాన్ని అని కామెంట్ పెడతారు, అందుకని ఇప్పుడే చెప్పేస్తున్నా. రౌండ్గా కట్ చేసి చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు అన్నమాట. చూసారా ఎట్లా కట్ చేసినాను దొండకాయలను.
చేసిన తర్వాత మీరే చెప్తారు కదా ఎట్టుంది అని, బాగుందా బాగాలేదా అది కూడా మీరే చెప్పాలి. కానీ తినేది నేను కాబట్టి నేను కూడా చెప్తా బాగుందా బాగాలేదా అని. మొత్తం అన్ని కట్ చేసే చూడండి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి పైన గ్రీన్ ఉన్నాయి కానీ లోపల ఇలా ఉన్నాయి. ఇంకొకటి ఇలా ఫుల్ గ్రీన్ ఉన్నాయి. ఇట్లా మొత్తం అన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ ఏం చేస్తానో చూపిస్తా. ఏకున్నాను దాన్ని. నెక్స్ట్ అయితే దీన్ని వాష్ చేసాను కదా. ఇప్పుడు ఇంకా ఆయిల్ అయితే పెట్టుకుంటున్నా గ్యాస్ మీద.
దీంట్లోకి వేయాలా?
ఆయిల్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు జస్ట్ దేవేసుకోవాలంతే దొండకాయల్ని. ఆయిల్ చాలా వేడిగా ఉంది. ఫస్ట్ ఒకటి వేస్తా. అమ్మో పర్లేదు, బాగానే అనిపించింది. ఫస్ట్ టైం కదా అందుకని కొంచెం అలా అంతే. కొంచెం తడి తడి ఉంటాయి కదా అందుకని కొంచెం భయం వేసింది. ఏం కాదు, మనం నిదానంగా వేసుకోవాలి అంతే. మొత్తం అన్నీ ఒకేసారి వేసేసాను. అంటే అవి ఆయిల్లో కడిగేసి మళ్ళీ కట్ చేసినప్పుడు ఒకలా ఉంటాయి. ఇలా వేయించుకుంటే చేదు ఏముండదు అనమాట, చాలా బాగుంటాయి. ఇందులోకి శనగిత్తనాలు, తెల్లవాయలు, కొంచెం కారం పొడి మిక్సీకి పట్టుకున్న అది కొంచెం పౌడర్ ఒకటి కలుపుకుంటే సరిపోతుంది అంతే. కొంచెం బాగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పిల్లలు ఆడుతున్నారు. ఇంక స్కూల్స్ అన్నీ ఓపెన్ అయిపోయాయి. ఒకటే ఒకటి బాగా ఏగిందండి ఇందులో, చూపిస్తుంది ఏది అని. ఈరోజు దొండకాయ ఫ్రై చేసినాను, వంకాయ బజ్జీ కూడా చేసినాను. కాంబినేషన్. దొండకాయలు అయితే వేగిపోతున్నాయి. ఇంకా కొంచెం మంచిగా వేగియాలి అనుకుంటున్నాను నేను. వంట చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండాలండి. ఏదో అలా చేసాము అలా ఏం కాదు. నేను నా వ్లాగ్స్ చూసారా, కొన్ని కొన్ని వంటల వీడియోలు ఉంటాయి, కొన్ని కొన్ని అట్లుంటాయి అన్నమాట. నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు తప్పకుండా వీడియో తీయాలనుకుంటా. మళ్ళీ ఇంకా నార్మల్గా ఉంటే ఏం వీడియోస్ అసలు తీయాలనిపించదు. మంచిగా ఇంట్రెస్ట్ ఉన్న నేను ఎన్నోసార్లు అనుకున్నా కొన్ని కొన్ని వీడియోస్ తీద్దాము వంటలని, అప్పుడు అస్సలు తీయలేమన్నమాట. చూసారా దొండకాయలు ఎలా ఏగిపోతున్నాయో, బాగుంటాయి ఇట్లా చేస్తే దొండకాయల్ని. అంటే మనం మెత్త మెత్త చేసుకుంటే అట్లుంటుంది, కానీ కొంచెం ఎక్కువ రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అందుకనే నేను కొంచెం ఎక్కువే రోస్ట్ చేస్తున్నా. మామూలు తాలింపుకి అయితే సేమ్ ఇంక ఇట్లనే తీసేసి ఇంకా తాలింపు పోపులు పెట్టేసుకుంటే బాగుంటుంది, కానీ మసాలా అట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం జస్ట్ ఫ్రై అంటే వేపుడులా చేస్తున్నా కాబట్టి పొడి చల్లుకోవడానికి కొంచెం ఎక్కువే వేయించుకుంటున్నాను.
ఇదన్నమాట ఈరోజు మా దొండకాయ. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి మన దొండకాయలు. చూసారా, అప్పుడే ఎట్లా పైనకి తేలుతున్నాయి, అస్సలు అవి ఉడకడానికి కూడా లేకోకుండా ఎట్లయితే ఉండాలి. ఇప్పుడైతే మొత్తం సైడ్కి అయితే తీసేసుకుంటున్నా. చూసారా, ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నా. చూడండి ఎలా ఉన్నాయో. చూసారా, ఇట్లయినాయి అనమాట మన దొండకాయలు. వీటిలోకి ఇప్పుడు అది ఇందులో అయితే చాలా ఎక్కువ తెల్లవాయలు వేసాను. మా వారికి నిన్న చెప్పే కదా కొంచెం జలుబులా చేసిందని, అందుకని ఎక్కువ తెల్లవాయలు వేసేసి కొంచెం కారం పొడి అట్లా వేసాను. ఇప్పుడు ఇందులో మొత్తం వేసేసి మిక్స్ చేసుకోవాలి దొండకాయల్లోకి. చూసారా, ఇప్పుడు మొత్తం దీంట్లో చేత్తో ఒకసారి ఇట్లా చేసేసుకుంటే సరిపోతుంది. దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీంట్లో కాంబినేషన్ ఏం చేసిన అంటే వంకాయ బజ్జీ చేసినాను అనమాట, కర్ణాటక స్టైల్లో. ఆంధ్రలో అయితే దీంట్లో పసుపు వేస్తారు, కర్ణాటకలో అయితే పసుపు వేయమంతే. ఇంకా మిగతాదంతా సేమ్ టు సేమ్.